Telangana MLC తీన్మార్ మల్లన్న కూడా అల్లు అర్జున్ మీద కేసు వేశాడు. ఎందుకు? తీన్మార్ మల్లన్నకి ఏంటి సంబంధం? పోలీసులంటే ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి గారు చెప్పారు కాబట్టి రేవంత్ రెడ్డి గారి పేరు మర్చిపోయేందుకు కక్ష కట్టి చేశాడేమో అని అనుకోవచ్చు. మరి తీన్మార్ మల్లన్నకి ఏం సంబంధం? ఆయన ఒక ఎమ్మెల్సీ కదా, ఆయనకేంటి నొప్పి అంటే పోలీసులని కించపరిచేలాగా సినిమా ఉంది అని ఆయన పోలీస్ కంప్లైంట్ ఇచ్చాడు. ఒక ఆడపిల్లని 1000 రూపాయలు ఇస్తా వస్తావా అనే విధంగా చాలా చులకన భావంతో మాటలు పాటలు ఇలా ఉన్నాయి అని ఆయన పిటిషన్ వేశాడు కేసులో. ఇంతకీ ఏ సీన్ ఆయనకి కించపరిచేలాగా ఉంది అంటే, ఒక పోలీస్ ఆఫీసర్ని వాటర్లో తోసేసి ఆ వాటర్లో అల్లు అర్జున్ ఉచ్చపోస్తాడు. ఎస్, ఈ సినిమాలో పుష్ప 2 సినిమాలో ఒక ఐపీఎస్ ఆఫీసర్ని వాటర్లో స్విమ్మింగ్ పూల్లోనో దేంట్లోనో తోసేసి టాయిలెట్ పోస్తాడు. ఇది చూడడానికి చాలా చండాలంగా ఉంటుంది. తెలంగాణకు సంబంధించిన ఒక ఐపీఎస్ ఆఫీసరు తన భార్యతో సినిమాకు వెళ్ళి చూశాడు. అప్పుడు ఆయన పరిస్థితి ఎలా ఉంది? ఇంటికి వచ్చాక మీ బ్రతుకులు ఇవా అన్నట్లుగా తన భార్య ఆయన్ను చూసింది. ఈ సినిమాల ద్వారా ఏం నేర్పిస్తున్నాడు అల్లు అర్జున్ యూత్కి? పబ్లిక్ ఈ సినిమాలు చూసినప్పుడు పోలీసు వాళ్ళ మీద ఉన్న రెస్పెక్ట్ పోతుంది కదా. ఇదా పోలీసులది, ఆఫీసర్లది అనే విధంగా చూసే విద్యార్థులు, స్టూడెంట్స్ నేర్చుకుంటారు కదా. పోలీసుల మీద పట్టు పోతుంది, మర్యాద పోతుంది, భయం పోతుంది. ఆ గడ్డం ఏంటి, అడుక్కు తినేవాళ్ళలాగా ఆ రౌడీ గెటప్ ఏంటి, అది చూసి స్టూడెంట్స్ నేర్చుకోవాలా? ఇలాంటివి ఆ సినిమాలు తీయటం. సో ఇప్పుడు నేను చెప్పిన మాటలు, ఇప్పుడు నేను చెప్పిన అభ్యంతరకరమైన ఈ సీన్లు ఇవి తప్పుదోవ పట్టించేలాగా ఉన్నాయి అనే ఉద్దేశంతో తీన్మార్ మల్లన్న అల్లు అర్జున్ మీద, సుకుమార్ మీద, నిర్మాతల మీద కేసు వేశాడు. వీడియో నచ్చితే సబ్స్క్రైబ్ చేయండి. Thank you.